Hi friends, welcome to Rathod Real Estate Zaheerabad. ఈరోజు మనకు two acre twenty guntas land సేల్కు రావడం జరిగింది మనకు. ఇది N H sixty five Hyderabad to Mumbai వెళ్ళే నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే నుంచి ఇది తాండూర్ వెళ్ళే స్టేట్ హైవే, జహీరాబాద్ టు తాండూర్ వెళ్ళే స్టేట్ హైవే ఇది. ఈ స్టేట్ హైవే నుంచి మనకు ఈ రకంగా బ్లాక్ టాప్ రోడ్ వెళ్ళాలి. ఒక ఫోర్ కేఎం డిస్టెన్స్ వెళ్ళాలి బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కు second bit two acre twenty గుంట ల్యాండ్ సేల్కు రావడం జరిగింది మనకు. డాంబర్ రోడ్కు second bit thirty two lakhs per acre, ముప్పై రెండు లక్షలకు ఎకరం ధర. ఇది land pure red soil property, clear title, square bit. ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ముప్పై రెండు లక్షలకు ఎకరం ధర. సంగారెడ్డి డిస్టిక్ డివిజన్ అండ్ మండల్ జహీరాబాద్. ఈ ల్యాండ్లో వన్ బోర్ కూడా ఉంటుంది. Full water source area, clear title. ఈ రకంగా ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. రెండు ఎకరాల ఇరవై గుంటలు పొలం ఇది. ముప్పై రెండు లక్షలకు ఎకరం ధర, నెగోషియబుల్ అవుతుంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది ల్యాండ్ ఇది. అర్జెంట్ సేల్కి ఉంది ల్యాండ్ ఇది. మంచి red soil property. Near by మనకు నవ్య డెవలపర్స్ వెంచర్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలో మనకు నవ్య డెవలపర్స్ వెంచర్ ఉంది. ఆ వెంచర్ దగ్గరలో ఈ ల్యాండ్ ఉంటుంది. అర్జెంట్ సేల్కి ఉంది. రెండు ఎకరాల ఇరవై గుంటలు, ముప్పై రెండు లక్షలకు ఎకరం ధర, నెగోషియబుల్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాంటాక్ట్ చేయగలరు.